Hi friends, welcome back to my channel. ఈరోజు కార్తీక మాసంలో ఉల్లి వెల్లుల్లి లేకుండా కూరలు ఎలా తయారు చేసుకోవాలో 2-3 రకాలు చూపిస్తాను. అరటికాయ పోపు ముందుగా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. అరటికాయని ఇలా పీల్ చేసేసి ఇలా చీరికలుగా గుత్తులుగా కట్ చేసుకుని వాటర్లో వేసుకోవాలి. నేనైతే 2 అరటికాయలు తీసుకున్నాను. వీటిని మొత్తం కట్ చేసేసి ఇలా వాటర్లో వేసి ఉడికించుకోవాలి మెత్తగా అయ్యేంత వరకు. కుక్కర్లో అయితే ఒక విజిల్ వేయించుకుంటే సరిపోతుంది. వీటిని మూత పెట్టి 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు వీటికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక 7-8 పచ్చిమిరపకాయలు తీసుకోండి. చింతపండు వేస్తాం కాబట్టి పులుపుకి కారం ఎక్కువే పడుతుంది. అలాగే అల్లం తురుము పెట్టుకోవాలి, కరివేపాకు. ఇప్పుడు నిమ్మకాయ సైజు అంత చింతపండుని నానబెట్టి ఉంచుకుని ఇలాగా గుజ్జుగా తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అరటికాయ ముక్కలు ఉడికినాయో లేదో చూసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని ఒక స్పూన్ సాయంతో మెత్తగా చేసుకోవాలి. చూడండి, అలా మెత్తగా ఉడకాలన్నమాట. ఈ ఫోర్క్ సాయంతో చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాండీ తీసుకుని ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీ అయితే 2 రోజులు నిల్వ ఉంటుందండి బయట అయినని. జర్నీలప్పుడు అయ్యి తీసుకెళ్ళటానికి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కొంచెం ఇంగువ, ఎండుమిర్చి లైట్గా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం తురుము కూడా వేసుకోవాలి. ఈ పోపు చింతపండు పులిహారలా ఉంటుందండి. అందుకు మళ్ళీ అరటికాయ ఫ్రై నిలవ కూడా ఉంటుంది. చూడండి, ఇప్పుడు పచ్చిమిర్చి, అల్లం తురుము, కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై అవనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత వేరుశనగ గుళ్ళు నేను ఫ్రై చేసి పెట్టుకున్నవి వేసుకుంటున్నాను. ఒకవేళ ఫ్రై చేయకపోతే కనుక ముందు పోపు వేసినప్పుడే వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. ఇవన్నీ మొత్తం ఫ్రై అయిన తర్వాత చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలి. ఇది దగ్గరికి వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు దీనికి ఉప్పు, పసుపు, చిన్న బెల్లం ముక్క వేసుకుని దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇది రోటీలోకి కానీ రైస్లోకైనా చాలా బాగుంటుందండి ఈ కర్రీ.
చిన్న బెల్లం ముక్క వేసుకుంటే ఈ కర్రీ అయితే మంచి టేస్ట్గా ఉంటుంది. బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు మెత్తగా చేసుకున్న అరటికాయ ముక్కలను కూడా వేసుకుని బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకుంటే అరటికాయ పోపు అయితే చక్కగా రెడీ అయిపోయిందండి. ఇలా ఉంటే రైస్లో కలుపుకోవటానికి చాలా బాగుంటుంది. కావాలంటే ఇంకా కొంచెం దగ్గరగా కూడా ఉడికించుకోవచ్చు. ఇప్పుడు ఈ కర్రీని డిష్ అవుట్ చేసుకుందాం. ఇప్పుడు పెసరపప్పు, మెంతాకు పొడిపప్పు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా పెసరపప్పుని కడిగి శుభ్రం చేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు మెంతాకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక 4-5 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి పెట్టుకోవాలి. పప్పుని తక్కువ వాటర్ పోసి పొడి పొడిగా ఉడికించుకోవాలి ఫస్ట్. ఇలా ఉండగా ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న మెంతాకు కూడా వేసుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి, కొంచెం పసుపు, ఉప్పు వేసుకుని ఈ ఆకులో ఉన్న వాటర్తోనే ఉడికించుకోవాలి. అలా స్లోగా మగ్గిపోతుందండి. ఇప్పుడు చూసారా, ఇలా పొడిపప్పు కింద వచ్చింది కదా. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. దీనికి నెయ్యి, పప్పు నూనెతో తాలింపు వేస్తే చాలా బాగుంటుందండి. కొంచెం ఆవాలు, జీలకర్ర, ఇంగువ, ఎండుమిర్చి, మినప్పప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై అయిన తర్వాత తాలింపు వేసేసుకోవటమే. మునగాకు, పెసరపప్పు కూడా ఈ పొడిపప్పు ఇలాగే చేసుకోవాలండి, చాలా బాగుంటుంది అది కూడా. ఇప్పుడు మెంతాకు పప్పు అయితే రెడీ అయిపోయింది. చల్లారిన తర్వాత డిష్ అవుట్ చేసుకోవటమే.
ఇప్పుడు పెరుగు తాలింపు చూద్దాం. బాండిలో ఆయిల్ వేసుకుని కొంచెం ఇంగువ వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం తురుము, పచ్చిమిర్చి కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత పెరుగుని మనం ముందే చిలికి పెట్టుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని ఇప్పుడు ఆ పోపులోనే పసుపు, ఉప్పు వేసుకుని ఆ తర్వాత చిలికి పెట్టుకున్న పెరుగును కూడా వేసుకోవాలి. చిక్కటి పెరుగు వేసుకుని కలిపిన తర్వాత కొంచెం వేడయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి డిష్ అవుట్ చేసుకోవటమే. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని అంతేనండి, పెరుగు తాలింపు అయితే అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.